రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర వేడుకలు కన్నుల పండువగా జరుగుతున్నాయి. మంత్రులు తమ నియోజకవర్గాల్లో జరిగిన స్వాతంత్ర వేడుకల్లో పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన వారి ఆశయాలకు అనుగుణంగా రాజకీయ నాయకులు నడుచుకోవాలని మంత్రులు సూచించారు. వేడుకల్లో విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ అలరించాయి. మచిలీపట్నం పోలీస్ పరేడ్ గ్రౌండ్స్ లో నిర్వహించిన వేడుకల్లో మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొని జాతీయ జెండా ఎగురవేశారు. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలు అందించిన అధికారులకు కొల్లు రవీంద్ర ప్రశంసా పత్రాలు అందజేశారు. కడప పోలీస్ పరేడ్ మైదానంలో మైనార్టీ శాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. సభ వద్దకు వచ్చిన మంత్రికి పోలీసు జాగిలం పుష్పగుచ్చం అందజేసింది. విజయనగరం జిల్లా కేంద్రం పోలీసు పరేడ్ మైదానంలో ఎంఎస్ఎంఈ సెర్ప్ శాఖల మంత్రి కొండపల్లి శ్రీనివాస్ జాతీయ జెండా ఎగురవేశారు. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కట్టుబడి ఉన్నామని మంత్రి తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం కలెక్టరేట్లో మంత్రి నిమ్మల రామానాయుడు జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఉద్యోగులు, సామాజిక కార్యకర్తలను సత్కరించి ప్రశంసా పత్రాలను అందజేశారు. అమలాపురం బాలయోగి స్టేడియంలో జరిగిన స్వాతంత్ర వేడుకల్లో మంత్రి వాసంశెట్టి సుభాష్ పాల్గొని జాతీయ జెండా ఎగరవేశారు. తిరుపతిలోని తారకరామ మైదానంలో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అమృత్ మహోత్సవ్ ట్వంటీ ఫార్టీ సెవెన్ నినాదంతో భారతదేశం అభివృద్ధి పథంలో పరుగులు పెడుతోందన్నారు.
మన జాతిపిత మహాత్మా గాంధీ, పండిట్ జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ తో పాటు ఎందరో అమరవీరులు చేసిన ఎనలేని త్యాగాల ఫలితంగా మన దేశానికి స్వాతంత్ర్యం ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడున సిద్ధించింది. ఈ సందర్భంగా ఆ స్మరిస్తూ వారందరికీ ఘన నివాళులను అర్పిస్తున్నాను. మనం కూడా ఆ మహనీయుల ఆశయాలను, లక్ష్యాలను స్వీకరించి దేశభక్తి స్ఫూర్తితో అదే బాటలో పయనించి ప్రజాసేవకు, రాష్ట్ర ప్రగతికి మనవంతు బాధ్యతగా కృషి చేద్దాం. కులం, మతం, పార్టీలకు అతీతంగా ప్రజల అభివృద్ధి ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి మరెన్నో సంక్షేమ ఫలాలను అందిస్తూ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటూ ఉన్నాం.